తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ నువ్వుంటే వేరే వంటెందుకు. కథ మొదలు పెడదాం. హాల్లో రుక్మిణి టీవీ సీరియల్లో మునిగి ఉంటే వంటింట్లో మాధవ్ సీరియస్గా బెండకాయలు తరిగి గిన్నెలోకి నీళ్ళల్లో తేలుస్తున్నాడు. ఏంటా తిరగడం రుసరుసలాడింది రుక్మిణి బ్రేక్ దర్శనంలో వంటగదిలోకి వచ్చి. బెండకాయలు ముక్కలు ముక్కలుగా తరుగుతున్న మాధవ్ ఉలిక్కిపడి తన చిటికెన వేలు కూడా తరిగేస్తున్నాడు. ఇదేంటి, ఈ ఎర్ర బెండకాయ ఎక్కడి నుంచి వచ్చింది అనుమానంగా అడిగింది రుక్మిణి. అది ఎర్ర బెండకాయ కాదు, ఎర్ర దొండకాయ కాదు, నా వేలే బెంబేలు పడుతూ మసిగుడ్డతో రక్తం తుడిచి మళ్ళీ బెండకాయలు తడు తరగడం మొదలు పెట్టాడు మాధవ్. మహానుభావ, బెండకాయ పులుసుకి కాయలు గజాల్లో కాదు అంగుళాల్లో తరగాలి, ఇదిగో స్కేలు అంటూ చిన్న చెక్క స్కేలు అందించి అతని తెగిన వేలు గురించి పట్టించుకో పట్టించుకోకుండా మళ్ళీ టీవీ దగ్గరికి వెళ్ళిపోయింది రుక్మిణి. వాళ్ళకి పెళ్ళై మూడు నెలలే అయ్యింది. అమ్మ నాన్న చూసిన సంబంధాల్లో అందంగా ఉందని కట్నం కూడా ఆశించని ఆదర్శం ప్రదర్శించి రుక్మిణి మెడలో మూడు ముళ్ళేసి తిన్నగా తన జాబ్ చేస్తున్న ఊరికి కాపురానికి తీసుకువచ్చేశాడు మాధవ్. మూడు నిద్దర్ల తర్వాత ఏవండి అని పిలువబోయిన రుక్మిణితో అండి గుండి వద్దు, నువ్వే ముద్దు, అలాగే పిలు అని చెప్పాడు మాధవ్ పెళ్ళైన మర్నాడే. అలాగేలేరా అంటూ రా కూడా కొట్టింది రుక్మిణి నవ్వుతూ. పెళ్ళిలో బుద్ధిగా తలంచుకొని తల వంచుకొని మెడలో తాళి కట్టించుకున్న రుక్మిణి రెండు నెలలు తిరగకుండానే మాధవ్తో ఇంటి పనులన్నీ చేయిస్తోంది. బజార్ నుండి పచారీ సరుకులు తెప్పించడంతో పాటు వంట పనులలో కూడా అతనితోనే చేయిస్తోంది. ముందు సరదాగా అనిపించినా రాను రాను ఆ పనులన్నీ కష్టంగా తోచసాగాయి మాధవ్కు. ఓ రోజు బంగాళదుంపల వేపుడు మాడ మార్చేస్తే ఒకరినిద్దరిని చంపకపోతే డాక్టర్ కాడని కదా సామెత. అలాగే ఒకటి రెండు కూరలు తగలేస్తేనే కానీ ఒక గొప్పవాడ వంటవాడు తయారు కాడనేది ఒక కొత్త సామెత. మరేం పర్వాలేదులే అని ఓదార్చింది రుక్మిణి. మరో రోజు పాలు తోడు వేయమని చెబితే పాల గిన్నె పెరుగు గిన్నె పక్క పక్కన పెట్టుకుని ఏం చేయాలో తోచక కాసేపు ఆలోచించి పాల గిన్నెలోంచి ఓ చెంచా పాలు తీసుకొని పెరుగు గిన్నెలో వేసి కలిపి హమ్మయ్య అనుకుంటుంటే రుక్మిణి వచ్చి పాలు తోడు వేయు విధంపై క్లాస్ తీసుకుంది. డిపార్ట్మెంటు స్టోరుకు వెళ్ళి ఈ పచారీ సరుకులు తీసుకురా మాధవ్ అని ఓ చీటీ చేతిలో పెట్టింది ఆ రోజు అతను ఆఫీస్ నుండి ఇంటికి రాగానే.
నోరు మూసుకుని చిరాగ్గా చీటీ అందుకుని రుసరుసా వెళ్ళి అరగంట తరువాత చీటీలో ఉన్న సరుకులు తీసుకువచ్చాడు మాధవ్ నీరసించిపోయి. అతను తీసుకువచ్చిన సరుకులు చీటీతో సరిచూసుకుని ముఖం చిట్లించింది రుక్మిణి. నేను ఉప్మా రవ్వ రాస్తే ఇడ్లీ రవ్వ తెచ్చావు. కందిపప్పు రాస్తే శనగపప్పు తెచ్చావు. మైదా తీసుకురమ్మంటే బేకింగ్ పౌడర్ తెచ్చావు నెత్తి బాదుకుంది రుక్మిణి. వీటన్నిటికీ తేడా తెలుసుకోవడం నాకు తెలియడం లేదు రుక్కూ సంజాయిషీ ఇచ్చుకున్నాడు మాధవ్. పైగా ఇవన్నీ నువ్వేం తెచ్చుకో నువ్వే తెచ్చుకోవచ్చుగా అని ప వక్కాణించాడు కూడా బెదురుతూనే. అంటే బజారు పనులు కూడా నేనే చెయ్యాలా అని అడిగింది రుక్మిణి. అంటే నువ్వైతే అన్నీ సరిగ్గా చూసుకు చూసుకుని తెస్తావు కదా అని నసిగాడు మాధవ్. దానికి జవాబు దాటేసి ఉప్మా రవ్వకి, ఇడ్లీ రవ్వకి, కందిపప్పుకి, శనగపప్పుకి, మైదాకి, బేకింగ్ పౌడర్కి ఇలా ఒకేలా ఉండే సరుకుల మధ్య తేడా ఎలా తెలుసుకోవాలో విడమర్చి అరటిపండు ఒలిచి నోట్లో పెట్టింది రుక్మిణి. పెళ్లి చూపుల్లో బేలచూపుల నిన్ను చూసి అమాయకురాలివనుకున్నాను కానీ ఇంత గుండెలు తీసిన బంటువనుకోలేదు తల్లోయ్. ఇంటి పనంతా నా మీద తోసేసి నువ్వు టీవీ సీరియల్స్ చూస్తూ కూర్చుంటున్నావన్నమాట. చప్పుడు బయటికి రాకుండా నోర్లోనే పటపటా పళ్ళు పళ్ళు కొరుక్కున్నాడు మాధవ్. రెండు నెలలు తిరిగేసరికి పాలు తోడు వేయడం దగ్గర నుంచి వంకాయ బండ పచ్చడి తయారు చేయడం వరకు అన్నీ నేర్చేసుకున్నాడు మాధవ్. ఆ రోజు అలసిపోయి ఆఫీస్ నుంచి వచ్చి బట్టలు మార్చుకుని లుంగీలోకి దూరిపోయి చపాతీలు ఒత్తడానికి వంటగదిలోకి దూసుకుపోయిన మాధవ్ని లుంగీ పట్టుకుని ఆపి సోఫాలో కూలేసింది రుక్మిణి. ఇదేమిటి అవతల టిఫిన్ తయారు. అది పక్కన పెట్టి నేను చెప్పేది విను ముందు. నీకు ఆఫీస్ పని తప్ప మరే పని చేత కాదని సిటీలో అద్దె గదిలో ఉంటూ హోటల్లో భోజనాలు చేస్తూ అవి సరిపడక ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావని బాధపడ్డారు అత్తయ్య గారు. అందుకనే నేను మా పుట్టింటికి ఏ శుభకార్యాలకో కాన్పులకో వెళ్తే నువ్వు మళ్ళీ బయట భోజనాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకూడదనే నీకు బయటి పనులు వంట పనులు నేర్పించాను. అంతేకాని నీతో సేవలు చేయించుకుని నేను సుఖపడిపోదామనే ఉద్దేశంతో కాదు మాధవ్. గోముగా చెప్పిన రుక్మిణి మాటలు మాధవ్ కళ్ళు మెరిపించాయి. నిజమే రుక్మిణి, పుట్టింటికి వెళ్తే తాను మళ్ళీ హోటల్స్ బారిన పడక తప్పదు. అనారోగ్యం కొని తెచ్చుకోక తప్పదు. ఇప్పుడు తను అన్ని పనులు నేర్చుకున్నాడు కాబట్టి ఇకపై ఆ బాధలేమీ ఉండవు. భార్య మనసు అర్థమైన మాధవ్ మనసు అర్థమైంది. టక్కున ఆమె ఆమెను అక్కున చేర్చుకున్నాడు. ఇవాల్టి నుంచి నీకు ఏ పని చెప్పను. అన్నీ నేనే చూసుకుంటాను చేసుకుంటాను. నేను లేనప్పుడు మాత్రం బయట తిండి తినకుండా ఇంట్లోనే వంట చేసుకొని తిను, అది చాలు. నీ ఆరోగ్యం నాకు ముద్దు, నీవంటే నాకు ఇష్టం ముద్దుగా చెప్పింది మురిపెంగా.
నావంటేనా ఇష్టం నేను కాదా? బుంగమూతి పెట్టాడు మాధవ్. మహానుభావా! నీవంటే అంటే నీవు అంటే అని సంధి విడదీసింది రుక్మిణి. వంటగదిలోకి వెళ్ళి ఓ ప్లేటులో అరిసెలు, సున్నుండలు, జంతికలు పెట్టి మాధవ్ చేతికి అందించింది. ఇవెక్కడివి? వెనకింటి పరంధామయ్య అన్నగారు ఇచ్చారా? అని అడిగాడు. వెనకింటి పరంధామం కాదు, పక్కింటి పంకజం కాదు, నేనే చేశా. ఇవాల్టి నుంచి వంటగది నాదే అని చెప్పానుగా అంది రుక్మిణి ఓ అరిసె ముక్క కొరుకుతూ. రుక్కూ, ఇవి ఎలా చెయ్యాలో నాకు నేర్పించవూ? అన్నాడు గోముగా. వెన్నెల్లా హాయిగా నవ్వింది రుక్మిణి. పరవశంగా చూస్తున్న మాధవ్కు అమ్మాయి నవ్వితేనే ఇంట్లో తేనె కురుస్తుందని, ఆ ఇల్లు నందనవనం అవుతుందని మరోసారి అర్థమయ్యింది. ప్లేట్లోంచి సున్నుండ అందుకొని తను సగం కొరికి మిగతా సగం రుక్మిణి నోటికి అందించాడు ప్రేమగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.